హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే ముందుకు వచ్చానండి. నా ప్రాసెస్లో దోసకాయ పచ్చడి అనేది ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే దానికోసం 2 దోసకాయలు అయితే తీసుకున్నానండి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ 2 దోసకాయలు అయితే తీసుకున్నానండి. సో వీటిని అయితే వాష్ చేసుకోవాలి. ముందుగానైతే వాష్ చేసుకున్న తర్వాత వీటిని పీల్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి పీల్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 దోసకాయలు అయితే తీసుకొని వాష్ చేసుకొని పీల్ అయితే చేసుకోవాలండి. చేసుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. సైడ్కి పెట్టుకున్న తర్వాత వీటిని అయితే నేను ఆవిరి మీద ఉడికిస్తున్నానండి. సో ఆవిరి మీద ఉడికించుకొని మనం పచ్చడి చేసుకున్నట్లయితే పచ్చడి అనేది చాలా టేస్టీగా వస్తుంది. సో నెక్స్ట్ నేనైతే ఒక బౌల్ తీసుకొని అందులో 2 గ్లాసుల వాటర్ అయితే పోసేసానండి. సో వాటర్ పోసుకొని నెక్స్ట్ అయితే స్టెయినర్ అయితే పెట్టేసానండి. సో స్టెయినర్ పెట్టేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు అయితే దాని మీద అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. సో నేను చూపిస్తున్నాను కదా, ఈ వీడియోలో చూపించినట్లుగా మనమైతే కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 దోసకాయ ముక్కలను అయితే ఈ విధంగా అయితే స్టెయినర్ పెట్టి బౌల్లో మనం స్ప్రెడ్ అయితే చేసేసి ఒక దాని మీద అయితే మూత పెట్టేసుకోవాలి. సో ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. సో ఆవిరి మీద అయితే దోసకాయ ముక్కలు అయితే కుక్ అయిపోతాయి. సో మనం కుక్ చేసుకునేలోపు ఇందులోకి మనమైతే గ్రేవీ కోసం టేస్టింగ్ కోసం అయితే నేను పల్లీలు అయితే తీసుకున్నానండి. సో కొన్ని పల్లీలు తీసుకొని వేయించుకున్న తర్వాత అందులో గసగసాలు తీసుకున్నాను. సో గసగసాలు తీసుకొని సైడ్కి అయితే పెట్టేసాను. నెక్స్ట్ నేనైతే జీలకర్ర అయితే తీసుకోవడం జరిగింది. సో జీలకర్ర కూడా మనం అలా కాస్త వేయించుకొని మనమైతే వేరే బౌల్లోకి అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ నేనైతే దోసకాయలు ఉడికాయా లేదా అనేసి ఆఫ్టర్ 5 మినిట్స్ దోసకాయ ఉడికాయా లేదా అనేసి చూస్తున్నానండి. సో ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత దోసకాయ ముక్కలు అయితే ఇలా కుక్ అయిపోతాయి. సో ఇలా కుక్ అయినప్పుడు మనమైతే దించేసుకొని వేరొక బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆవిరి మీద బాగా కుక్ అయిపోయాయండి. సో ఈ విధంగా చేస్తే చట్నీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. సో నేనైతే రెండు స్పూన్ల చిల్లీ పౌడర్ అయితే తీసుకున్నానండి మిక్సీ జార్లోకి. సో మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు అండ్ జీలకర్ర గసగసాలు అయితే తీసుకున్నాను. తీసుకొని మిక్సీ చేసుకోవాలండి. కారంలో వేసేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా మనమైతే మిక్సీ చేసుకున్నట్లయితే మనకి దోసకాయ ముక్కలు ఇందులోనే వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. సో నేనైతే మిక్సీ జార్లో అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మనం మిక్సీ జార్లో తీసుకొని కాస్త మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నట్లయితే మనకైతే పౌడర్ అనేది ఈ విధంగా వస్తుంది, చిల్లీ పౌడరు. సో వీటిలోనే మనం ఆవిరి మీద ఉడికించి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు తీసుకొని కచ్చా పచ్చాగా అయితే మనం మిక్స్ అయితే చేసుకోవాలండి. సో ఇందులో కాస్త 2 రెబ్బలంతా చింతపండు వేసుకోవాలి. వేసుకొని కచ్చా పచ్చాగా మిక్స్ అయితే చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, నేను 2 డబ్బుల చింతపండు తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకొని మిక్స్ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా అయితే మనమైతే మిక్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకైతే దోసకాయ పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. సో నెక్స్ట్ నేను వేరొక కడాయి అయితే తీసుకున్నాను. తీసుకుని అందులో ఆయిల్ పోసేసి పోపు గింజలు వేసాను. పోపు గింజలు వేడాక కాస్త రెండు అయితే ఎండుమిర్చి వేసానండి. ఎండుమిర్చి వేసేసి కరివేపాకు కొత్తిమీర వేసేసాను. సో అలా వేడి అయిన తర్వాత మనకి మిక్సీ చేసుకున్నటువంటి దోసకాయ పచ్చడి అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, దోసకాయ పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి ఒకసారి మీరు. ఇదండి ఈరోజు రెసిపీ.